హాయ్, ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా? స్పెషల్ రెసిపీ అండి, హైదరాబాదీ స్టైల్. హైదరాబాద్ అంటే గుర్తొచ్చేది ఏంటండి? బిర్యానీ. బిర్యానీ కాకుండా ఇంకేం గుర్తొస్తుంది? హైదరాబాదీ paya బన్ను మనకు గుర్తొస్తుంది. ఈరోజు నేను paya చేస్తున్నాను. paya మేక కాళ్ళతోటి paya చేస్తున్నాను. paya బన్ను చాలా ఫేమస్ అండి హైదరాబాద్. వర్షం పడుతుంటే ఈ చలికాలంలో, వర్షాకాలంలో ఈ kaalla soup చేసుకొని బన్నులు తీసుకొచ్చుకొని తింటారు. ఎంత బాగుంటదంటే చెప్పలేనండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా సూప్ పెట్టుకొని బన్ను తింటారు. ఇది బన్నుకే కాదు, మన రైస్కి దేనికైనా సూటబుల్ అవుతుంది, రోటీకి అలా దేనికైనా సూట్ అవుతుంది. మరి ఈరోజు నేను kaalla soup చేస్తున్నాను. పదండి, ఏమేం కావాలి, ఎలా చేయాలో చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి, మేక కాళ్ళు 4 కాళ్ళు తీసుకున్నాను. దీన్ని మంచిగా ఉప్పు పసుపు వేసి కడిగి, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. 3-4 సార్లు కడిగి పెట్టుకున్నాను. దీనికి టమాటాలు ఒక పెద్ద సైజు టమాటాలు ఒక 2 టమాటాలు, ఉల్లిగడ్డలు 2 ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ఇది గరం మసాలా పొడి కొంచెము, ధనియా పౌడర్, కొత్తిమీర, బగారా ఆకులు ఒక 2 ఇలాచీలు, మిరియాలు, నార్మల్ మిరియాలు ఒక 10-20 ఉంటాయి, 15-20 ఉంటాయి. అలాగే చెక్క ఒక 2 చెక్క, దాల్చిన చెక్క ఒకటి, ఇది మరాఠీ మొగ్గ అంటారు కదా అది, సాజీరా 1 టీ స్పూన్ సాజీరా, ఇది ఒక పువ్వు, స్టార్ పువ్వు, ఇవి తోక మిరియాలు అంటారు కదా అవి ఒక 15-20 తోక మిరియాలు. ఇవి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఇవే ఇంగ్రీడియంట్స్. మరి స్టార్ట్ చేసేద్దామా? మనం కుక్కర్లో వేయాలి, ఇది చాలా విజిల్స్ ఇవ్వాలి, అందుకని కుక్కర్ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి మనం కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. చిన్నప్పటి నుంచే పిల్లలకు కూడా మనం తినిపిస్తూ ఉండాలండి ఈ సూపు. చాలా హెల్దీ, బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి అంటారు కదా, అందుకని అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను నేను. స్టవ్ ప్యాన్ వేడైంది, ఆయిల్ వేసేసుకుంటున్నా. ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసేసుకుంటున్నా. ఇందులో ఆయిల్ వేడయ్యే లోపు మనము ఆనియన్స్ పేస్ట్ చేసుకుందాము. అలాగే టమాటాను కట్ చేసి పెట్టుకుందాము. ఆనియన్ మిక్సీలో వేసి ఒక్కసారి తిప్పామంటే పేస్ట్ అయిపోతుంది. ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత ఇవి వేసేసుకుందాము.
సాజీరా, అలాగే ఇది స్టార్ పువ్వు, మొగ్గ, లవంగాలు, మిరియాలు ఇవన్నీ ఇలా వేసేసుకుందాం ఒకదాని తర్వాత ఒకటి. అలాగే బిర్యానీ ఆకులు ఒక 2 ఆకులు ఇలా 2 కట్ చేసి ఇలా వేసేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ నేను పేస్ట్ చేసుకొని తీసుకొచ్చాను, ఆనియన్ వేసేసుకుందాము. చాలా మంది ఇది రాదు, రెసిపీ రాదు అంటారు, కానీ చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి చూడండి నేను ఎలా చేస్తానో, ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేయండి ఈసారి. ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసేద్దాం. ఆనియన్ పేస్ట్ చేసి ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. కొంచెం ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయిపోయింది. దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న కాళ్ళు ఇందులోకి వేసేసుకుందాం పీసెస్ని. ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఈ పీసెస్ని ఇందులోకి వేసేసుకుందాం. దీనిలోకి వేసేసుకున్నాం కదా, ఒక నిమిషం ఉండి దీనికి ఉప్పు కారము వేసేసుకుందాం. ఒకసారి కలిపి ఒక 2 నిమిషాల తర్వాత మనం ఉప్పు కారం పసుపు యాడ్ చేసుకుందాం. 3 మినిట్స్ అయింది. ఇందులోకే మనం హాఫ్ టీ స్పూను పసుపు, కారం, మనం మిరియాలు లవంగాలు అన్నీ వేసినాం కాబట్టి చూసుకొని వేసుకుందాము. ఒక 2 స్పూన్లు వేస్తున్నా సరిపోతుంది. అలాగే ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ సరిపోతుంది టేస్ట్కి తగ్గట్టు మీరు చూసుకొని వేసుకోండి. ఒకటేసారి ఎక్కువ వేయకుండా ఒకసారి చూసుకొని మళ్ళీ మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిపి ఉప్పు కారం అన్ని పట్టేటట్టు కలిపి ఒక 2 నిమిషాలు కొంచెం ఆయిల్లో ఉప్పు కారం ఉడికిన తర్వాత మనం వాటర్ వేసేసి టమాటా వేసుకుందాం. ఈ ఆయిల్లో మనము వేసిన ఉప్పు కారం పసుపు అంతా మంచిగా ఫ్రై అయిపోయింది. కొంచెం ఆ పచ్చి వాసన కారం వాసన పోయింది కదా. ఇప్పుడు టమాటా యాడ్ చేసుకుందాము. చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న టమాటాను యాడ్ చేసుకుందాం. టమాటా యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. నెక్స్ట్ ఏం చేస్తానో చూద్దురు కానీ ఊరికే విజిల్ పెట్టకుండా జస్ట్ మూత పెట్టేసి ఉడికించుకుందాం. మనం టమాటా వేసి ఒక 5 to 6 minutes అయింది. మంచిగా టమాటా అంతా గుజ్జులాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూను గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకుందాము. ఇది కూడా ఒక్కసారి కలుపుకొని దీంట్లో వాటర్ వేసేసుకుందాము. వాటర్ ఎక్కువ పడతాయండి. మనము రైస్కి ఎలాగైతే పోసుకుంటామో 1కి 2 కంటే దీనికి ఇంకా ఎక్కువ 2 వేళ్ళు మునిగేటట్టుగా, ముక్కలన్నీ మునిగేటట్టుగా వాటర్ వేసేసుకుందాం. ఇలాగా ఫుల్గా వాటర్ వేసేసుకొని మంచి ఒక 4-5 గ్లాసుల వాటర్ వేసానండి. ఇప్పుడు దీంట్లో మనం కుక్కర్కి విజిల్ పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒకటి కాదు రెండు కాదండి, ఒక 7-8 విజిల్స్ రావాలి. ఇలా వదిలేసి 8 విజిల్స్ ఇచ్చేద్దాము. 8 విజిల్స్ అయిన తర్వాత చూద్దాం. 8వ విజిల్ వస్తుంది. 8వ విజిల్ రాగానే మనం స్టవ్ ఆపేద్దాము.
మొత్తం బోన్స్ కూడా మంచిగా తినేటట్టుగా ఉండాలి, అంత మెత్తగా ఉడకాలి ఇది. అప్పుడే దాని లోపల ఫ్లేవర్ అంతా బయటకు వస్తుంది. వచ్చేస్తుంది వచ్చేస్తుంది. 8 8 8వ విజిల్ వచ్చేసింది. 8 విజిల్ అయిపోయాయి. అయిపోయింది కదా, 8 విజిల్స్ వచ్చేసినాయి మనకి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఆపేసి ఇది మొత్తం ఈ విజిల్ ఈ ఎయిర్ అంతా పోయేంత వరకు ఉంచి తర్వాత మనం ఓపెన్ చేసి దీంట్లో ధనియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి అప్పుడు ఫైనల్ టచ్ ఇచ్చేసి దింపేసుకుందాం. మరి వెయిట్ చేయాలి కదా, ఓపెన్ చేయాలంటే ఎయిర్ అంతా పోయేంత వరకు వెయిట్ చేయాల్సిందే. మనకు విజిల్ అంతా స్టీమ్ అంతా పోయింది కదా, ఇప్పుడు చూద్దాం. ఓపెన్ చేసి మనము తీసేసినాం కదా, మూత తీసేసి ఇప్పుడు ఒక్కసారి స్టవ్ వెలిగించి కొంచెం ధనియాల పొడి వేసేసుకుందాము. ఒక టీ స్పూను ధనియాల పొడి వేసేసుకుంటున్నా. అట్లనే కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకుందాం. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకుందాం. మీకు చిక్కగా కావాలనుకుంటే ఇంకా కొంచెం సేపు ఉంచుకోవచ్చు, లేదంటే సరిపోతుంది. రెడీ అయిపోయింది, వేడి వేడి paya రెడీ అయిపోయింది. మరి టేస్ట్ చూడాలంటే కొంచెం ఒక 5 minutes rest ఇచ్చి టేస్ట్ చూద్దాం. మన paya రెడీ అయిపోయింది కదా, మరి టేస్ట్ చూద్దామా? చాలా బాగుంటుంది. నేను బన్నుతో టేస్ట్ చూస్తున్నాను. బన్ను కాంబినేషనే చాలా బాగుంటుంది. ఇది రైస్లో కూడా బాగుంటుంది. బన్ను అయితే ఫేమస్ అన్నట్టు, దీని కాంబినేషన్ అంటేనే బన్ను. మరి టేస్ట్ చూస్తున్నాను నేను కూడా, మీరు ట్రై చేయండి తప్పకుండా. ఆహా, nonveg ప్రియులకైతే చాలా నచ్చుతుందండి, సూపర్ ఉంది. మరి చేసేసుకోండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది కాళ్ళు మేము తినము అది ఇది అంటారు పిల్లలు, ఒక్కసారి చేసి పెడితే నచ్చుతుంది. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని ఫాలో కావాల్సిందే కదా. మరి ఇలా చూస్తూ ఉండండి, నేను ఇలాంటి రెసిపీస్ అన్నీ మంచి మంచి రెసిపీస్ పెడతాను. ఇంకా మీకు ఏం రెసిపీ కావాలనో కామెంట్ రూపంలో చెప్పండి, నేను చేసి పెడుతూ ఉంటాను, చూడండి. మరి ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్ బాయ్.